ఈ ఐదేళ్ల పరిపాలన ఎలా అనిపించింది?
మాకైతే బోర్ అనిపించింది. నేను పథకాలు తప్ప ఏమీ లేదు, అభివృద్ధి కానీ అలాంటిది ఏమీ లేకుండా చేశాడు. అది పథకాలు తప్ప రెండో విధానంగా ఏం బాగోలేదు.
ఓకే.
అన్ని పథకాలు ఇచ్చి మళ్ళీ వంద ఇచ్చి ఐదు వందలు లాగే టైప్ తప్ప ఏమీ ఉపకారం ఏం లేదు.
సార్, ఇక్కడ ఎవరు గెలుస్తున్నారంటారు ఇక్కడ?
మాకైతే పితాని నమ్మకం, పితాని సత్యనారాయణ గారు.
పితాని గారు. రాష్ట్రంలో ఎవరు గెలుస్తారో, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
అయితే జనసేన, తెలుగుదేశం.
ఇద్దరు గెలవాలంటారు. సార్, మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడ ఆచంట నియోజకవర్గం ఎవరికి బాగుంది?
ఏదంటే ఇప్పుడు అవతల పార్టీ వచ్చిన కాడి నుంచి అయితే ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడ్డారండి. ఇది వరకే ఏదైనా సమస్యలు చెప్తే ఇది వరకు ఉన్న ఎమ్మెల్యే గారు పీతం సత్యనారాయణ గారు కూర్చోబెట్టి మాట్లాడేవాడు అండి. ఈయన అలా కాదండి, ఏదో చిన్న చూపు చూస్తున్నట్టండి. ప్రజలందరూ ఆ ఇబ్బంది పడ్డారండి. చాలా మంది వెళ్ళిన వాళ్ళందరూ కూడా నిరా నిరాశపడి వెనక్కి. అదే ఇది గతంలో ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే కూర్చోబెట్టండి, ఏంటన్నది చేసినా చేయకపోయినా ముందు కూర్చోబెట్టి తర్వాత చేయాలనుకుంటే ఆయన చేసేవాడండి. ఆయన వల్ల అవుతే, కాకపోతే చేస్తాను రాని ఏదో ముందు మాట్లాడేవారండి. ఈ మీ ఉన్న ఎమ్మెల్యే గారు అలా కాదండి, ఇంకా ఆయన ఇష్టం వచ్చినట్టు ఏదో గుంపుల కింద వచ్చారు, జనాల కింద వచ్చారు, ఏ మాటలు మాట్లాడుతున్నారండి. అభివృద్ధి అయితే ఏం జరగలేదండి. ఎక్కడికక్కడ
మళ్ళీ ఇక్కడ అయితే మారాలనుకుంటున్నారు అధికారం, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇక్కడైతే మారాలని అనుకుంటున్నాను. ఈయన తెలుగుదేశం అండి, తెలుగుదేశం పితాని గారు వస్తే బాగుంది. ఎందుకంటే జనసేన టీడీపీ కలిసారు కాబట్టి అండి కంపల్సరీ అదే వస్తుందండి. పక్క అదే రావాలనుకుంటున్నాం. పైన మంచిదండి, అది అది కలుస్తాం వల్ల మంచిదండి.
టీడీపీ జనసేన కలవడం మంచిదని అంటారు?
అది కలిసిన వలన అలా రేపు గెలిచే కూడా ప్రజలకు న్యాయం జరిగిద్దండి, మంచి జరిగిద్ది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతిదీ కూడా బల్లగుద్ది మాట్లాడుతున్నారండి. చెప్పబోదండి. అలా నారా నారా లోకేష్ గారు కూడా మాట్లాడుతున్నారండి ప్రతి చోట. వీళ్ళిద్దరూ కలుస్తాం వల్ల కొద్దిగా ప్రజలకు మంచి జరిగిద్దని అనుకుంటున్నాం.
సార్, మీకేమనిపిస్తుంది సార్ ఈసారి ఎక్కడ ఎలా ఉంది సార్ ఇక్కడ ఆచంట నియోజకవర్గంలో?
బాగుందండి.
ఎవరికి అవకాశం ఉందండి?
తెలుగుదేశం జనసేన కూటమి ఖచ్చితంగా విజయం సాధిస్తుందండి.
ఓకే. అదే ఈ అధికార ప్రభుత్వం ఐదేళ్ల పరిపాలన ఎలా అనిపించింది?
లేదంటే పథకాలు పేరుకే తప్ప వాటి వల్ల లబ్ధి పొందిన లబ్ధిదారులకి ఏదో కొద్ది గొప్ప కనపడుతుంది తప్పించి అతిమ వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఈ జనసేన టీడీపీ కలవడం మంచిదని అంటారా? వీళ్ళిద్దరు కలవడం
మంచిదేనండి,
ప్రజలకు ఉపయోగపడతారంటారా వీళ్ళిద్దరు కలిసి?
ఖచ్చితంగా. అందులో పవన్ కళ్యాణ్ ఒక దాన్ని ఇంతకుముందు కాకుండా ఇప్పుడు సరి ఇద్దరు కలిసి మంచి పద్ధతులు నడిపిస్తారని నమ్ముతున్నాం.
ఈ ఇరవై నాలుగు సీట్లు జనసేనకి సరిపోతాయి అనుకుంటున్నారా ఏమన్నా? ఇంకా అంటే చాలా మంది తక్కువ అనుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అంత తక్కువ తీసుకున్నారని చెప్పాడు
దాని గురించి ఆయన మన పబ్లిక్ మీడియాలో క్లారిటీ ఇచ్చారు కదండి, మనం మాట్లాడవలసిన పని లేదండి. ఆయన దాని బలాబలాలు ఏంటన్నా దాన్ని చాలా త్వరగా గ్రహించి దాని జనాల అక్కడ అనుమానాలు ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి దాని గురించి అసలు ఎవరు మాట్లాడవసరం లేదు.
చెప్పారు.
ఆయన చెప్పింది వాస్తవం అంతే.
ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అయితే
ఖచ్చితంగా ఈ ఈ తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది.
మీ నియోజకవర్గంలో? ఆచంట
మా నియోజకవర్గంలో పితాని సత్యనారాయణ గారు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి. ఏ టైంలో వెళ్ళినా ఎవరైనా ఎంతో ప్రేమతో పలకరించి ఆయనకు సంబంధించిన విషయాల మీద క్షణాల్లో తీర్చే వ్యక్తి ఆయనేనండి.
మీ మీకేమనిపిస్తుంది సార్ ఇక్కడ ఆచంట నియోజకవర్గం ఎవరికి వస్తే ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకైతే టీడీపీ అభ్యర్థి పితాని సత్యనారాయణ గారు రావాలి.
రాష్ట్రం బాగుపడాలంటే కనుక కంపల్సరీ జనసేన టీడీపీ అధికారం రావాలని.
ఇద్దరు కలవటం మంచిదని అంటారు.
బాగానండి. రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ మనం పాత రోజులు చూడాలంటే భావితరాల భవిష్యత్తు రావాలంటే కంపల్సరీ ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అలాగే మాకు పీతం సత్యనారాయణ గారు మంత్రిగా రావాలి. చాలా ఆనందమైన మాటని జనసేన అధ్యక్షుల వారు చాలా ఉమ్మడిగా ఎదరికెళ్తున్నారు. అలాగే కూడా ప్రజలు కూడా చాలా సహకరిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. రాబోయే రోజుల్లో మంచి నాయకత్వంలో మంచి పార్టీ గెలుస్తుంది. ప్రజలకు కూడా రాష్ట్రానికి
మీరు ఎవరికి వేస్తున్నారు ఇక్కడ ఆచంట నియోజకవర్గం?
ఆసంట పీతం సత్యనారాయణ గారు.
ఈ ఐదేళ్ల పరిపాలన ఎలా అనిపించింది సార్?
అసలు బాగోలేదండి,
అసలు బాగాలేదు. గతంలో ఎప్పుడన్నా చూసారు ఎలాంటి ప్రభుత్వాన్ని, ఎలాంటి పరిపాలన?
ఎప్పుడు చూడలేదండి. నా వయసు సిక్స్టీ ఫైవ్ అండి, ఇప్పటి వరకు ఇప్పుడు చూడలేదు. ఇటువంటి అరాచక పాలన పోవాలని మేము కసిగా తిరుగుతాం. ఎనభై మూడు నుంచి నేను తెలుగుదేశం ఇప్పటి వరకు. కానీ పథకాలు నేను ఈ తెలుగుదేశంలో ఉన్నానని నా పథకాలు కొన్ని ఆపారు. ఆపిన తర్వాత నాకు నేనే డైరెక్ట్ వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో తెలుసుకుని, లేకపోతే పైకి వెళ్తానని చెప్తే అప్పుడు నా పథకం నాకు వచ్చింది. ఆధార్ కార్డు, నేను హైదరాబాద్లో జాబ్ చేసేవాడిని, రిటైర్ అయిపోయాను. అక్కడ అయిపోయి మళ్ళీ నెగిటివ్ ప్లేస్కి వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఊళ్ళో లేనట్టు, నేను చచ్చిపోయినట్టుగా చేశారు. ఇంకా అలాంటప్పుడు నేను డైరెక్ట్ వెళ్ళి చేసుకుని వచ్చేవాడికి నాకు పని అయింది. మా పార్టీ తరపునే వెళ్ళి మాట్లాడాం పేతాంతో, ఇలాగ చేశారంటే ఎంఆర్ఓతో మాట్లాడి నా పథకాలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ అప్పుడే వచ్చింది, అంతకుముందు రాలేదు.
ఇప్పుడు ఈ టీడీపీ జనసేన కలవటం ఎలా ఉంది సార్? పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలవటం మంచి
కలవటం బాగుందండి, మంచిగానే ఉంది.
పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం అంటే కొంతమంది ఇరవై నాలుగు సీట్లను తక్కువ అంటున్నారు జనసేనకి, ఏమన్నా బెటర్ అంటారా?
దానికి దానికి దీనికి సంబంధం ఏం లేదు కదా. ఈ తెలుగుదేశం సపోర్ట్ బాగుంది, అందుకంటే ఇంకేం చెప్పేది.
ఈసారి అయితే వీళ్ళిద్దరు గెలుస్తున్నారంటారు.
గెలుస్తారండి.
ఇక్కడ ఆచంట నియోజకవర్గంలో ఎవరంటారు? ఎవరు గెలుస్తారు?
తెలుగుదేశం గెలుస్తారు.